ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథము అపోస్తుల కార్యములు రెండో అధ్యాయము ముప్పై నాలుగో వచనము నుండి ధ్యానం చేసుకుందాం. జీవజల ఊటలు by doctor Swapna online ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు దావీదు యొక్క ప్రత్యక్షత లేక ప్రవచనము ఏ విధంగా యేసుక్రీస్తు ప్రభు యొక్క రానున్న కాలము, అనగా అప్పటికింకా దావీదు ప్రవచించినప్పుడు ప్రభు పుట్టలేదు కాబట్టి ఆయన యొక్క జీవితాన్ని గూర్చి, ఆ ప్రభువును గూర్చిన అనేకమైన ప్రవచనాలు ఇక్కడ ప్రవచిస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యము రెండు ముప్పై నాలుగులో పేతురు వాటిని ఇక్కడ ఉదహరిస్తూ ఉన్నాడు. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు, అందువల్ల పరలోకము సంగతులు దావీదుకు తెలీదు. పరలోకమునకు ఎక్కి వెళ్ళిన వారే, అక్కడ చూసిన వారే, అక్కడ ఉన్నవారు మాత్రమే ఆ విషయాన్ని తెలియచేయగలరు. అయితే దావీదు ఏమంటున్నాడు? అయితే అతడు ఇట్లనెను, నేను శత్రువులను నీ పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను. ఇక్కడ ప్రవచనము యేసు క్రీస్తు ప్రభువును గూర్చి వివరిస్తూ ఉన్నాడు. మరియు తండ్రి అయిన దేవుడు ఈ యొక్క ఉద్దేశము ఆ ప్రభు ఆ తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును గూర్చి ఆయన ప్రత్యక్షపరిచి ఉన్నాడు. ఏమని తండ్రి చెప్పుతూ ఉన్నాడు? అయితే ఏమని మనకు అర్థము ఇచ్చుచూ ఉన్నది? నేను అనగా తండ్రి అయిన దేవుడు నీ శత్రువులను, అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క శత్రువులను. ఎవరు యేసుక్రీస్తు ప్రభుకు శత్రువులు? అపవాది, వాడి యొక్క కార్యములు, వాడి అనుచరులు. వారిని నీ శత్రువులను నీ పాదముల క్రింద, అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదముల క్రింద పాదపీఠముగా ఉంచు వరకు, అనగా వారిని ఆ ప్రభువు యేసుక్రీస్తు ప్రభువుకు జయమిచ్చి వారిని నశింపచేసి లేక అపజయమిచ్చి ఆయన పాదముల క్రింద పడవేస్తూ ఉన్నాడు అని అర్థం. David is not ascended into the heavens. Yes, but he saith himself, nobody, none entered into the heavens. The Lord said unto my Lord. The Lord means the God, the Lord, the Father of Jesus Christ, said unto my Lord. My Lord is referred to Jesus Christ. Sit thou on my right hand. నా కుడి పార్శ్వమున కూర్చుండు అని ప్రభువు అనగా తండ్రి అయిన దేవుడు యెహోవా నా ప్రభువుతో యేసు క్రీస్తు ప్రభువుతో చెప్పెను. David is not ascended into the heavens, but he saith himself, The Lord saith unto my Lord, Sit thou on my right hand until I make thy foes thy footstool. తండ్రి అయిన దేవుడు యేసు క్రీస్తు ప్రభు యొక్క శత్రువులను యేసు యొక్క పాదముల క్రింద ఉంచు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని చెప్పెను. ఎప్పుడు జరగబోతుంది అని చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు దావీదు చెప్పినప్పటికీ ఆ కాలములో ఆయన లోకమునకు మనుష్య రీతిగా జన్మించి ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసి ఆ తర్వాత సిలువలో తన ప్రాణము పెట్టి పునరుత్థానుడై తిరిగి లేచిన తర్వాత ఆయన పరలోకమునకు మేఘాల మీద కొనిపోబడ్డాడు. అక్కడ పరలోకములో తండ్రి అయిన దేవుడు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని తన కుమారుడైన యేసు ప్రభువుతో నా ప్రభువు తండ్రి అయిన దేవుడు చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ప్రభు యొక్క ప్రెజెన్స్ ఎక్కడ ఉంది అని మనం ఆలోచన చేస్తే, ప్రభువు ఇప్పుడు తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమందు పరలోకములో ఆయన ఆసీనుడై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు సజీవుడిగా ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు తన తండ్రి అయిన దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభు పరలోకమునకు ఏగి అక్కడ ఆయన మన కొరకు విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు.
దేవునికి మహిమ కలుగునుగాక. అందువల్ల యోహాను మూడు పదమూడులో పరలోకము నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకములో ఉండువాడే మనుష్య కుమారుడే, ఆయన తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడూ లేడు. అందువల్ల పరలోకపు సంగతులు ఎవరికి తెలియదు. ఇక్కడ ఈ దావీదు యొక్క ప్రవచనము కీర్తనాకారుడు నూట పది ఒకటవ వచనములో ఇక్కడ ప్రవచించిన ప్రవచనము ఉన్నది. దానినే పేతురు ఆ యూదుల మధ్య యెరూషలేములో ఎత్తి చెబుతూ ఉన్నాడు. దావీదు యూదులకు పితరుడు కాబట్టి దావీదు మహారాజు చెప్పిన విషయాన్ని వారు చెవి ఒగ్గి ఆలకిస్తారు. అందువల్ల ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు ఏమని సెలవిచ్చారు? నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని చెప్పాను. కీర్తనకారుడు రచించిన ఆ యొక్క నూట పదవ సంకీర్తన ఒకటో వచనం ఎవరు రచించారు? దావీదు మహారాజు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. రెండవ వచనములో యెహోవా అనగా తండ్రి అయిన దేవుడు నీ పరిపాలన దండమును, అనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిపాలన దండము, అనగా రాజు యొక్క పరిపాలన సియోనులో నుండి సాగ చేయుచున్నాడు. నీ శత్రువుల మధ్యను నీ పరిపాలన నీవు పరిపాలన చేయుము. దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఇప్పుడు తండ్రి కుడి పార్శ్వమున ఉండి ఏ పని చేస్తూ ఉన్నారు? ప్రతి యాజకుడు దినదినము సేవ చేస్తాడు. పాపములను ఎన్నటికి తీయ తీసివేయలేని ఆ బలులనే మాటికి మాటికి అర్పించుచూ ఉంటాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు అయితే ప్రధాన యాజకుడా యాజకుడుగా ఈ లోకంలో ఉన్న సమస్తమైన మానవుల నిమిత్తము సదాకాలము, అనగా నిన్న నేడు రేపు ఒక్కటే రీతిగా నిలుచు బలి, ఆ బలిని అర్పించి ఉన్నాడు. ఆ బలే తన యొక్క బలి, పరిశుద్ధమైన ఆ యొక్క బలి పశువు బలి, అనగా తానే గొర్రెపిల్లగా, తానే ప్రధాన యాజకుడుగా ఒక్కసారి నిలుచు సదాకాలము ఆ యొక్క బలిని అర్పించి ఉన్నాడు. సదాకాలమునకు సరిపోవు బలి. కాబట్టి ఇంత గొప్ప త్యాగము ఎవరు చేస్తారు మన కొరకు? ప్రభువే. This man, after he had offered one sacrifice for sins forever, forever his sacrifice stands for all the people, and forever it will stand, and it will set right, and it will remit uh, or the remissions of sins. It is the redemptive work of the mighty God. So by his sacrifice we were redeemed. It is the great redemption of the Lord. Now the Lord Jesus Christ sat down on the right hand of the Lord God in heavens. ఆ దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఇట్టి దేవుడు ఎలాంటి అధికారము కలిగిన వాడుగా ఈ యేసు క్రీస్తు ప్రభు ఉన్నాడు. ఆయన అన్ని కాలములకు సరిపోను ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. అన్ని కాలములకు అనగా సదాకాలమునకు అన్ని ప్రజలకు, అందరూ లోకములో పుట్టిన పుట్టబోతున్న సమస్తమైన మానవుల కొరకు అర్పించవలసిన బలిని, ఒక్క బలిని అందరి నిమిత్తమై అర్పించి ఉన్నాడు. ఆ బలి, ఆ అర్పణ సదాకాలము నిలుచున్నది. ఆయనే ప్రధాన యాజకుడుగాను ఉన్నాడు. ఇప్పుడు ఆ ప్రభు ఎలా ఉన్నాడు? ఒకటో పేతురు మూడు ఇరవై రెండులో ఆయన పరలోకమునకు వెళ్ళి ఉన్నాడు. ఆయన పరలోకములో ఎటువంటి కార్యము చేస్తున్నాడు? ఎటువంటి అధికారం కలిగి ఉన్నాడు? ఆయన అనగా యేసు క్రీస్తు ప్రభు పరలోకమునకు వెళ్ళి దూతల మీద అధికారము కలిగి ఉన్నాడు. అధికారుల మీదను శక్తుల మీదను అధికారము పొంది ఉన్నాడు. కాబట్టి ఈ అధికారము కలిగిన వాడై పరలోకములో పరిపాలన చేస్తూ ఉన్నాడు. దేవుని కుడి పార్శ్వమున ఉన్నాడు. సమస్తమైన మానవులు పరలోకమునకు చెందిన మానవుల కొరకు, పరలోకమునకు వెళ్ళవలసిన ఈ భూ ప్రజల కొరకు ఆయన విజ్ఞాపన చేయుచూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. Who is gone into heavens and is on the right hand of God, angels and authorities and powers being made subject unto him. Hallelujah. ఇంత శక్తి, ఇంత పవర్, ఇంత పరిపాలన దక్షత కలిగిన ప్రభు పరలోకము నుండి సమస్తమైన మరి అధికారము కలిగిన వాడై ఆ పరలోకమునకు వెళ్ళి దూతల మీద, అధికారుల మీద, సమస్తమైన శక్తుల మీద ఆయన అధికారము పొందినవాడై ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువుకు సమస్తమైన అధికారము ప్రభువు తండ్రి అయిన దేవుడు ఇచ్చి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇట్టి దేవుడు, ఇట్టి ప్రభు, ఇట్టి సర్వోన్నతుడు అయిన శక్తిమంతుడు అయిన మన ప్రభు మన కొరకు నిత్యము విజ్ఞాపన చేయుచు తండ్రి కుడిపార్శ్వమున ప్రార్థించుచు మనల్ని కాపాడుచూ ఉన్నాడు. ఇటు దేవునికి మహిమ కలుగునుగాక. అయితే మనము ఇది గ్రహించి ఉన్నామా? ఇది గ్రహించి ప్రభుకి కృతజ్ఞత కలిగి ఉన్నామా? ఇంత సర్వ అధికారము కలిగిన దేవుడు, బాధ్యత కలిగిన దేవుడు, భారము కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు మనము తప్పిపోకుండా ఉండుటకై మన కొరకు నిత్యము విజ్ఞాపన చేయుచున్న ప్రభువు ఆయన తిరిగి మన కొరకు రాబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. అందువలన మీరు కలవరపడవద్దు, మీరు కలవరపడవద్దు. నేను నేను నా తండ్రి ఇంటికి వెళుచు ఉన్నాను. ఏ పని మీద వెళుతున్నాను? నేను మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. నేను స్థలము సిద్ధపరిచి నేను నా చోట మీరు నువ్వు ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని కొనిపోతాను అని ప్రభు సెలవిచ్చి ఉంటున్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఇక్కడ ఇంత ప్రేమగల ప్రభు మన కొరకు ఆయన తిరిగి రాబోతూ ఉన్నాడు. ఈ రాబోతున్న ప్రభు గురించి మనకు ఏమని కనిపెట్టి ఉండాలి? వేచి ఉండాలి. సంతోషముతో నా తండ్రి నన్ను తీసుకొని పోవుటకు ఎప్పుడు తన కుమారుని లోకమునకు పంపిస్తాడా అని వేచి ఉండాలి. ఆశతో ఎదురు చూడాలి. మీ హృదయము కలవరంతో నింపుకోవద్దు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచండి. అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది విశ్వాస జీవితంలో ఇంత శక్తి సామర్థ్యత కలిగిన యేసు ప్రభువుని అర్థం చేసుకుంటూ మనము ఆయన మీద ఆనుకోవాలి, ఆయన యందు విశ్వాసము ఉంచాలి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. పరలోకమునకు ఎక్కిపోయి ఉన్నాడు, మనకు స్థలము సిద్ధపరచ.
హల్లెలూయా. ఎందువల్ల మరలా వస్తాను, నా వద్ద ఉండులాగున నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును. ఈ పని మీద ఆయన ఉన్నారు. ఆయన ఏ సమయమైనా రావచ్చు. అన్నీ ఆ యొక్క పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఆయన రాకడ సమీపించి ఉన్నది. సమస్తమైన లోకములో అనేకమైన సూచనలు కనబడుతూ ఉన్నాయని మనకు అర్థము అవుతూ ఉంది. కాబట్టి ఇది కడవరి కాలము. కాబట్టి నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గం ఏదో మీకు తెలియదు. ఏ స్థలం అది? ఏ మార్గము? నేనే మార్గము, సత్యము, జీవమై ఉన్నాను. ఆ జీవమై ఉన్న మార్గములో మనము నడుచుకుంటే మనం పరలోకానికి వెళ్తాం. అట్టి భాగ్యము ప్రభు మనకు అనుగ్రహించాలని నిరీక్షణతో, విశ్వాసముతో, బహు సంతోషముతో, ఆశతో ఆ ప్రభు మీద ఆనుకుంటూ ఆ ప్రభుని ఆహ్వానించచ్చు. త్వరగా రండి ప్రభువా, నన్ను తీసుకొని వెళ్ళండి, రండి నాయన అని ఎంతో సంతోషముతో ప్రభు కొరకు ఎదురు చూడాలి. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్.